నమస్కారం. నేను మీ వెంకట్ని. హైదరాబాద్లో ఉన్న అతి ముఖ్యమైన దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటి, శ్రీ విశిష్ట శనీశ్వరాలయం. ఈ దేవాలయం ఖైరతాబాద్లో ఉన్న మింట్ కాంపౌండ్లో ఉంది. మనకు శనీశ్వరాలయం షిరిడి దగ్గర శని సింగనాపూర్లో ఉంది. ఆ తరువాత అలాంటి దేవాలయం హైదరాబాద్లోనే ఉంది. అది కూడా మన మింట్ కంపోండ్ ఖైరతాబాద్లో ఉంది. స్వామివారు శనీశ్వరుడు. ఎలాంటి శని దోషాలున్నా కూడా స్వామివారిని దర్శించిన వెంటనే మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ దేవాలయం హనుమాన్ దేవాలయంలోని ఒక భాగంగా ఉంటుంది. విశిష్ట శనీశ్వరాలయం. స్వామివారికి సమర్పించాల్సిన నువ్వుల నూనె, నల్లని గుడ్డ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా బయట షాపులో తీసుకొని స్వామివారిని మనం సేవించవచ్చు. ఇది స్వామివారి ప్రధానమైన దేవాలయం. చెప్పినట్లు షిరిడీలోని శనిసింగ్నాపూర్ తర్వాత హైదరాబాద్లో ఉన్న దేవాలయం ఈ శనీశ్వరాలయం. మనం తీసుకున్న నల్ల నువ్వులు అలాగే పువ్వులు స్వామివారి మీద పెట్టి మనం తెచ్చిన నువ్వుల నూనెని స్వామివారి మీద నివేదిస్తాం. స్వామివారు శనీశ్వరుడు. మనకున్న శని దోషాలన్నీ తొలగిపోయి మరలా మనం మంచి మార్గంలో నడిపించడానికి స్వామివారు ఎప్పుడూ తోడుంటారు. జై శనీశ్వర. శని దోషాలతో బాధపడుతున్న వారు షిరిడీలోని శని సింగనాపూర్ వెళ్ళలేకపోతే ఇలా ఖైరతాబాద్లో ఉన్న మింట్ కాంపౌండ్లో వేంచేసి ఉన్న శనీశ్వరుడిని మనం దర్శించుకున్నంతనే మనకున్న పాపాలు అన్నీ తొలగిపోయి శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మరలా మనం రీబోర్న్ అవటానికి స్వామివారు ఎంతో సహాయపడతారు. స్వామివారిని పూజించడానికి శనివారం మంచి రోజు. శనివారం శనేశ్వరుడిని పూజించడం వల్ల సకల దోషాలు కూడా తొలగిపోతాయని స్కాంద పురాణంలో రాసి ఉంది. మింట్ కాంపౌండ్లో వెంచేసి ఉన్న స్వామివారు తప్పకుండా దర్శించండి. తరువాత మనం తెచ్చిన దీపాలని ఇలా పెట్టి ఇక్కడ స్వామివారి ముందు నివేదన చేస్తాం మనం. చక్కని దేవాలయం, తప్పకుండా దర్శించండి. మన తెలంగాణలో ఉన్న శనీశ్వరాలయం ఇది ఒక్కటే. చెప్పినట్లు తెలంగాణలోని హైదరాబాద్ మింట్ కాంపౌండ్లో ఉన్న శనీశ్వరాలయం. ఈ దేవాలయం తెలంగాణ సెక్రటేరియట్కి వెనక భాగాన వస్తుంది. తప్పకుండా స్వామివారిని దర్శించగలరు. జై శనీశ్వర, జై జై శనీశ్వర నమః. ఎలాంటి శని దోషాలున్నా కూడా స్వామివారు ఇట్ట తొలగిస్తారు.